గౌరవ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీల బాదుడే బాదుడుపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట నిరసన కార్యక్రమం ఈరోజు 27/12/2024న కావలి పట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అక్కడి నుంచి ఏపీఎస్పీ డీసీఎల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారి కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేసి విజ్ఞాపన పత్రం అందజేసిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
200 యూనిట్లు, 200 యూనిట్లు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జిందాబాద్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. బాబు బాదుడు, బాబు బాదుడు, బాబు బాదుడు, బాబు బాదుడు, బాబు బాదుడు.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.